అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెనాలి రామన్ కథల్లోకి వెళ్దాం. ఇది కేవలం ఒక సరదా కథే కాదు, తెలివికి కుట్రకి మధ్య జరిగిన ఒక భీకరమైన వ్యూహాత్మక పోరాటం. మరి తెనాలి రామన్ తన అమోఘమైన తెలివితేటలతో శత్రువులు పన్నిన పన్నాగాన్ని ఎలా చిత్తు చేశాడో ఇప్పుడు చూద్దాం.
అసలు ఈ కథ మన ముందుంచే అతిపెద్ద సవాలు ఏంటంటే, ఒకర్ని దెబ్బతీయడానికి పక్కాగా అన్ని వైపులా మూసేసి ఒక వల పన్నితే దాని నుండి బయటపడటం ఎలా? అసాధ్యమనిపిస్తుంది కదా.
ఇక కథలోకి వెళితే, ఒకవైపు మనందరికీ తెలిసిన మహాతెలివైన తెనాలి రామన్, మరోవైపు ప్రధాన పూజారి తాతాచార్య. ఆయనతో పాటు రామన్ మీద పగతో రగిలిపోతున్న పూజారుల బృందం ఒకటి ఉంది. వీళ్ల మధ్య అసలు సంఘర్షణ. మరి ఆ పూజారులకు రామన్ మీద ఎందుకంత పగ? కారణం ప్రతీకారమే. చాలాసార్లు రామన్ తెలివి ముందు వాళ్లు ఓడిపోయారు, అవమానపడ్డారు. సో ఈసారి ఎలాగైనా సరే రామన్ను దెబ్బకొట్టాలనే ఒక పెద్ద ప్లాన్ వేశారు. అంటే కథ మొదలవకముందే రామన్ చుట్టూ ఒక పెద్ద ప్రమాదం పొంచి ఉందని మనకు అర్థమవుతోంది. సరే, ఇంతకీ ఆ పూజార్లు పన్నిన ఆ పక్కా ప్లానేంటి? అది ఎంత పకడ్బందీగా ఉందో ఆ వివరాల్లోకొక్కసారి వెళ్దాం. వాళ్ల ప్లాన్ ఎంత భయంకరంగా ఉందో చూడండి. స్టెప్ బై స్టెప్ అస్సలు తప్పించుకునే ఛాన్సే లేకుండా ప్లాన్ చేశారు. మొదటి స్టెప్, ఎరవెయ్యడం. రామన్కు తర్వాతి ప్రధాన పూజారి పదవి ఇస్తామనే ఆశ చూపిస్తారు. ఇక రెండో స్టెప్, అతను ఆ ఆఫర్కి ఒప్పుకోగానే పెద్ద వేడుక ఏర్పాటు చేస్తారు, అందా నమ్మేలా. మూడో స్టెప్, వేడుక మధ్యలో అందరి ముందు రామన్ అసలు పూజారి కావడానికే అర్హులు కాదని ఆరోపిస్తారు. ఇక ఫైనల్ స్టెప్, నాలుగోది, ఆ ఆరోపణనే సాకుగా చూపించి వేడివేడి గరిటెతో వాతలు పెట్టి అవమానించాలి. ఇది వాళ్ల ప్లాన్.
వాళ్ల కుట్ర మొత్తానికి గుండెకాయలాంటిది ఈ ఆరోపణ. చూడండి, ఆ రోజుల్లో బ్రాహ్మణులలో రెండు ముఖ్యమైన శాఖలుండేవి. ఒకటి వైదికులు, అంటే వీళ్లు పూజలు, యాగాలు చేసేవాళ్లు. రెండోది నియోగులు, వీళ్లు పరిపాలన, లెక్కలు ఇలాంటివి చూసుకునేవాళ్లు. మన తెనాలి రామన్ ఒక నియోగి. సో పూజలు చేసే అర్హత అతనికి లేదనేది వాళ్ల వాదన. ఈ ఒక్క పాయింట్ పట్టుకుని అతన్ని అడ్డంగా ఇరికించేయాలి. ఇదే వాళ్ల స్కెచ్.
సరే, పూజార్లు అనుకున్నట్టే రామన్ ఆ ఆఫర్కి ఒప్పుకున్నాడు. కానీ అతని మనసులో ఎక్కడో ఒక అనుమానం, ఏదో తప్పు జరగబోతోందని తన అంతరాత్మ హెచ్చరిస్తూనే ఉంది. మరి అప్పుడేం జరిగిందో చూద్దాం.
కేవలం 10 బంగారు నాణ్యాలు వినడానికే చిన్న మొత్తమే అనిపించొచ్చు. కాని నిజాన్ని బయటకు లాగడానికి రామన్ పెట్టిన ఈ ఖర్చే కథను మొత్తం మలుపు తిప్పింది.
ఇక్కడే రామన్ తెలివేంటో మనకర్థమవుతుంది. ప్రతి కుట్రలో ఏదో ఒక బలహీనమైన లింక్ ఉంటుందని రామన్ పసిగట్టాడు. సోమయాజులు అని ఒక పేద పూజారిని మంచి చేసుకున్నాడు. అతనితో స్నేహం చేసి ఆ 10 బంగారు నాణేలిచ్చి వాళ్ల కుట్ర మొత్తాన్ని పూసగుచ్చినట్టు కక్కించాడు. ఇప్పుడు రామన్ చేతిలో అసలైన సమాచారముంది.
ఇక ఆ రోజు రానే వచ్చింది. వేడుక రోజు. పూజారులంతా రామన్ కోసం ఎదురుచూస్తున్నారు. కాని ఇప్పుడు వచ్చిన రామన్ వేరు. మొత్తం కుట్ర తెలిసి ఆటను తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్న రామన్. ఆ రోజు ఏం జరిగిందంటే, ఉదయం వాళ్ళనుకున్నట్టే పవిత్రమైన పూజలు, కర్మకాండలు అన్నీ మొదలయ్యాయి. అంతా సాఫీగా సాగుతోంది. ఇక మధ్యాహ్నమయ్యేసరికి పూజారులు తమ అసలు ప్లాన్ అమలు చేయడానికి ఆ వేడి గరిటెను కూడా సిద్ధం చేశారు. ఇంకొన్ని క్షణాల్లో రామన్ను అవమానించాలి. కాని సరిగ్గా వాళ్లు చర్య తీసుకునే ఆ నిర్ణయాత్మక క్షణంలో రామన్ పరిస్థితిని పూర్తిగా తన కంట్రోల్లోకి తీసుకున్నాడు.
ఇది రామన్ వేసిన మాస్టర్ స్ట్రోక్. వాళ్లు తనను ప్రశ్నించకముందే వాళ్ల పథకాన్ని మొత్తం చిందరవందర చేస్తూ తనే ఒక ప్రశ్న సంధించాడు. ఒక నియోగి బ్రాహ్మణుడు రాజపూజారి కాగలడా? అంతే.
ఈ ఒక్క ప్రశ్నతో రామన్ వాళ్లను ఒక ఊబిలోకి దించేశాడు. ఇప్పుడు ఆ పూజార్ల పరిస్థితి ఏంటంటే, ఒకవేళ అవును నియోగి రాజపూజారి కావచ్చు అని ఒప్పుకుంటే వాళ్లు నమ్మే సాంప్రదాయాలే కూలిపోతాయి, వాళ్ల మాటకు విలువే ఉండదు. అలా కాదని లేదు కాలేడు అని సమాధానం చెబితే అప్పుడు రామన్ను కాల్చాలన్న వాళ్ల కుట్ర ఫెయిలవుతుంది. ఎందుకంటే అర్హత లేనివాడిని వేడుకకు పిలిచిన తప్పు వాళ్లదే అవుతుంది. అటూ ఇటూ వాళ్లకు ఓటమి తప్పదు.
ఇంకేముంది, రామన్ ఆ ప్రశ్న అడగగానే అక్కడున్న పూజారులంతా ఒక్కసారిగా నిశ్శబ్దమైపోయారు. ఏం చెప్పాలో తెలియక బెత్తరపోయారు. వాళ్ల ప్లాన్ మొత్తం ఒక్క దెబ్బతో నీరుగారిపోయింది.
చూడండి, ఇక్కడ రామన్ కేవలం ఆ ప్రమాదం నుంచి బయటపడటమే కాదు, చాలా తెలివిగా ప్రశాంతంగా అక్కడ్నుంచి వెళ్ళిపోయి నేరుగా రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. జరిగిందంతా వివరించి వాళ్ల కుట్రను మొత్తం బయటపెట్టాడు. తన విజయాన్ని సంపూర్ణం చేసుకున్నాడు.
సో ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన వ్యూహాత్మక పాఠాలు ఏంటి? 1. ప్రత్యర్థి ప్లానేంటో ముందుగానే తెలుసుకోవాలి. 2. వాళ్ల రూల్స్నే వాళ్లకు వ్యతిరేకంగా వాడాలి. 3. సమాచారమనేది ఎంత పవర్ఫుల్ ఆయుధమో అర్థం చేసుకోవాలి. అన్నింటికన్నా ముఖ్యంగా సరైన టైంలో వేసిన ఒకే ఒక్క ప్రశ్న, దాన్ని ఎవరూ ఆపలేరని అది మొత్తం ఆటగతిని ఎలా మార్చేస్తుందో ఈ కథ మనకు చూపిస్తుంది.
మరి ఈ కథ మనకొక పెద్ద ప్రశ్నను మిగిల్చింది. ఎటు చూసినా సంక్లిష్టమైన సమాచారంతో నిండిపోయిన ఈ రోజుల్లో మన చుట్టూ ఉన్న పరిస్థితులను, ఆటను మొత్తం మార్చేగల ఆ ఒక్క సరైన ప్రశ్న ఏమయ్యుంటుంది? ఆలోచించండి.